ఇది మధురవాడ డీమార్ట్ ఆపోజిట్లో రోడ్ ఇది. నగరపాలెం అండ్ సాక్షి పేపర్ రోడ్ అండి ఇది. హైవే అండి అది, నేషనల్ హైవే, నేషనల్ హైవే ఇది ఇలాగా. సో ఇవన్నీ షాపులు, ఇవన్నీ షాపులు. ఇది 80 ఫీట్ రోడ్ అండి ఇది 80 ఫీట్ రోడ్డు. ఈ కొంచెం ముందునే జస్ట్ ఆ బస్సు ఉంది కదండి, బస్సు రైట్ సైడ్, ఆ బస్సు రైట్ సైడ్ 150 గజాలు ఉందండి. పంచాయతీ లోన్ వస్తుంది. సో లోను రిజిస్ట్రేషన్ అవుతుందండి పంచాయతీ. సో అక్కడ 3 బిట్లు ఉన్నాయి, చూపిస్తాను. ఇదిలా సైట్ అండి ఇది. సో ఇదిలా సైట్, ఇది 20 ఫీట్ రోడ్ అండి ఇది. చుట్టూ ఇల్లులు, చుట్టూ ఇల్లులు ఇవన్నీ కూడా, ఇవన్నీ ఇది వెంకటేశ్వర స్కూల్ అండి ఇది. సో ఇవన్నీ ఇల్లులు. సో ఇదిలా నార్త్ ఫేసింగ్ అండి, 147 గజాలు నార్త్ ఫేసింగ్ ఉందండి. ఇందులో ఈ సైట్లో నార్త్ ఫేసింగ్ 147 గజాలు ఉంది. గజం 43,000 చెప్తున్నారండి, 42,000కి ఇవ్వచ్చు. సో ఇందులో నార్త్ ఫేసింగ్ ఉంది, ఖాళీ స్థలం. ఈ బిట్లు అయిపోయాయండి ఇవి. ఇది అయిపోయి ఇది రిజిస్ట్రేషన్ అవుతుందండి. రిజిస్ట్రేషన్ లోన్ కూడా వస్తుంది పక్కగా, ఎనీ బ్యాంక్స్ లోన్ వస్తుంది మీకు. ఈ ఫోల్డ్ చేసిన బిట్లన్నీ అయిపోయాయండి. ఈ ఇల్లు ఇది కూడా అయిపోయిందండి బిట్టు. సో ఇటే వెస్ట్ ఫేసింగ్ కూడా ఉంది కావాలంటే. వెస్ట్ ఇది 143 గజాలు, 2 బిట్లు ఉన్నాయండి ఇలా. ఇది వెస్ట్, వెస్ట్ బిట్ వెస్ట్ కూడా ఉన్నాయి, 143 గజాలు. ఇది కూడా, ఇది రోడ్డు 15 ఫీట్ రోడ్ అండి ఇది. సో ఇది కూడా ఉన్నాయి. ఇవన్నీ ఇల్లు అన్ని చుట్టూ కూడా ఇల్లు ఇవన్నీ కూడా. మధురవాడ, ఇది మధురవాడ డీమార్ట్ ఎదురుగా 147 గజాలు ప్లస్ 143 గజాలు ప్లస్ వెస్టర్న్ నార్త్ ఫేసింగ్ బిట్లు ఉన్నాయండి ఇందులో. మీకు రిజిస్ట్రేషన్ లోన్ పక్క డాక్యుమెంట్ అండి ఇది. 30 సంవత్సరాల లింక్ డాక్యుమెంట్ కూడా ఉంది ఇందులో. 30 సంవత్సరాల లింక్ డాక్యుమెంట్ కూడా మీకు ఇస్తాం, ప్రాబ్లం లేదు. సో మధురవాడ రియల్ ఎస్టేట్ రాము, 9247144363 నెంబర్.